భద్రాచలం ముంపు ప్రాంతం.
అవును, ముప్పు ప్రాంతం సార్.
ఈ ముప్పు ఇది గురి కాకుండా ఉండడానికి కూడా ఆనాడు తెలుగుదేశం హయాంలో ఈ కరకట్ట నిర్మించింది ఇది. తర్వాత ఈనాడు ఇంకోటి ఏంటంటే సుభాష్ నగరు, శాంతినగర్ ప్రాంతాల్లో ఇప్పుడు గోదావరి వచ్చినా కానీ నీకు పడ్డేది. కానీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా ఇంకా కరకట్ట పెంచడం జరిగింది, నీళ్లు రాకుండా.
ఓహో.
తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సెంట్రల్ లైటింగ్ కానీ ఇంకా అసలు ప్రధానమైనటువంటి ఈ అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి తర్వాత సుభాష్ నగరు, కొత్తపేట ఈ కాలనీలకు మొత్తం వాళ్ళని బతిలా రిక్వెస్ట్ చేసి వరద వచ్చినప్పుడల్లా మీరు ఇబ్బంది పడతా ఉంటారు, మీకు సకంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తాం పండి అని చెప్పేసి వాళ్ళకి సేకరించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
బాబా ఇచ్చేసారా సార్?
ఇచ్చేసారు.
నిజంగా చాలా.
మరి ప్రతి సంవత్సరం ఇదే అవుతుంది కదా.
అవును సార్, వరదలు వచ్చినాయంటే మొట్టమొదటిగా భద్రాచలం ముంపు ప్రాంతాలు అనేసి వస్తుంటది స్టేట్మెంట్.